అండి దోమలు.
ఈ ఇంట్లో అయితే అది పెట్టుకోండి.
వద్దొద్దు పెట్టుకోవద్దు.
ఆల్ ఔట్.
అలాడు పెట్టుకోండి. మాకు అసలు దోమే లేదు.
మేం పెట్టుకోం అసలు.
మాకు ఒకటి రెండు మేము ఫ్యాన్ వేసుకొని దోమ కూడా లేదు.
ఒకటి రెండు కుట్టినా కూడా బ్యాట్ పెట్టుకుంటాం మేము.
పెట్టుకుంటాడు. మాకు బ్యాట్ ఉంది, ఆ బ్యాట్ ఊడిపోయిందండి. అది ఉంది ఉంది అటు చేపియాల
తెచ్చుకోరాదండి ఇంకోటి.
బ్యాట్ చేపియాలండి. ఎండ
చేపియాల.
ఇక బ్యా
ఎండాకాలంలో బ దోమలు రావు. ఎండాకాలంలో దోమలు
బ్యాట్ ఏం చేపిస్తావు? ఒక ఐదు వందలు అయిద్ది
అదేనండి పిన్ను లోనకు పోయింది.
అవునా?
ఆ అసలు మంచిగా నడుస్తుంది అది.
ఆ!
ఆ ఒకటో రెండో బై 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 తిరుగుతాయి.
ఆ!
మనం పండుకున్నాక చెవు కాడికి వచ్చి కనపడ ఎట్టేస్తా నేనైనా అన్నయ్యను అంతే, చంపేస్తా.
తిరుగుతాయి చెవుల కాడే.
ఏడ వాళ్తే అంతే, నీ యొక్క గట్టి పట్టేస్తా అంతే, వదిలిపెట్టను దాన్నిగా. బుయ్య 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 అంటది అది, దాని అమ్మ కడుపు కాల.
<laughs> ఇక అది మేమంతే. <chuckles>
నీట్‌గా ఉంటదండి ఇల్లు. ఇల్లు మాత్రం నీట్‌గా ఉంటది కానీ దోమలు ఉండాలి గానీ ఓ ఎప్పుడో ఒకసారి కుడతా ఉంటారు. నిన్న బానే ఉన్నాయి గానీ మొన్న
ఏనక బాగానే ఉంటాయి, నాకుండా మా మా రూమ్లో ఉండవు.
మీరు ఆహ్, మీ ఆ రూమ్‌లో బ్యాట్ ఒకసారి ఏం చేయాలంటే ఫ్యానేసి మొత్తం ఆడిచ్చాల.
ఆడించుకో అంతే,
ఆడిస్తే మొత్తం పోతాయి.
కొట్టుకో.
లేతే అది ఆల్ ఔట్ పెట్టుకోవాలి గానీ అయి పెట్టుకోకూడదు.
పెట్టకూడదు, అది వాసన మనిషికి ఇది ఇన్ఫెక్షన్ అయింది తెలుసా?
ఊపిరితిత్తులకు దెబ్బ. ఆ! ఊపిరితిత్తులకు పట్టిద్దంట.
టీవీలో చూపిస్తాను, భయంకరమైన అంటాయి.
ఆ! మరేంది?
నువ్వేందో తెచ్చి పెడతాను స్టాక్ ఆడ అయిపోతాని అని. ఆ వాసన పేలకూడదు, పేలబాకు.
అసలే మొన్న అసలే దెబ్బ తిని ఉన్నావు.
ఏమనుకుంటున్నావు?
ఆ!
మన రోజులు మంచియా?
ఆ! మన రోజులు మంచిగా.
ఇవాళ సంవత్సరం హాస్పిటల్ చేరి ఇవాళ ఏడో తారీఖు హాస్పిటల్ చేర్పించాము ఇవాళ ఈ తారీఖు నాడు.
హ్మ్. సంవత్సరం అవునా? అవునా? ఆహా! ఈ నెలలో.
పదం పద్నాలుగు రోజులు ఉన్నాం హాస్పిటల్లో.
అవును.
అది తలుచుకుంటున్న భయం వేస్తామా భయం వేస్తుందా నాకు.
భయమేత్తదండి.
అమ్మో ఏడైందిగా, అన్నం పెడతా.
ఆ! ఏడయిందట్టుంది. అయిందా?
ఏడు ఏడు పది అయింది.
అయిందండి.
అన్నం వండాలా, చపాతి చేయాలా.
ఇప్పుడు ఆహ్, మా అమ్మ ఇప్పుడు అన్నం వండి ఎమ్మటే ఎనిమిదింటికల్లా తినేస్తదని నవ్వుతున్నాడు.
తింటా అండి. మరి ఏం తిన్నగా సాయంత్రం నేను టీ కూడా తాగను కదండి.
అవును. ఇగ టీ అంటే గుర్తొచ్చింది నాకు గూడా ఇయాల టీ పెట్ట <laughs> హ్మ్.
నేను టీ తాగనండి. ఏయ్ అందుకన్నా ఆ టయానికి నాకు ఆకలి
నేను సాయంత్రం ఈ బా ఈ నేను వాము వాటర్ తాగుతున్నా అండి.
ఆకలైనా
వామను, జీలకర్ర వెయిట్ లాస్ అవ్వటానికి.
ఎ ఎందుకు? అయి తింటే ఎయిట్‌లెస్ అవుతారా?
ఆ! అది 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 గ్లాస్‌లో వేడి నీళ్ళలో కొంచెం అయి వామను, జీలకర్రను అదొక స్పూన్, అదొక స్పూను మరిగించుకొని తాగితే చాలు.
అది కాదబ్బాయి.
హ్మ్.
ఇది మన హనీను, నిమ్మకాయ కొంచెం గోరెచ్చటి నీళ్ళల్లో రెండు చుక్కలు నిమ్మరసం పిండుకొని,
హ్మ్. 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 హ్మ్.
కలి.
రెండు చుక్కలు హనీ యేసుకొని తాగినవంటే ఎలాంటి మనిషైనా బక్కగవ్వాల్సిందే.
హ్మ్. ఏ అదంతా ఫేక్ అంట అది.
ఎవరన్నది? నేనసలు చాన్
ఎవరన్నారండి?
హ్మ్.
మంచిదే అసలు.
మంచిది అసలు అది. మనకు పైత్యం గీత్యం కూడా ఉండదు అసలు.
ఉండదు.
ఉండదు. ఈ కొంచెం గోరెచ్చటి నీళ్ళు కదా,
ఉండదు.
హ్మ్.
అసలు మంచిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది ప్రాణం. పొట్ట గిట్ట ఏమి ఉండదు అసలు.
పొట్టొచ్చింది బాగా.
ఉమ్.
బాగా వచ్చింది.
ఆ మధ్య పక్కనే ఉన్నావు కానీ.
మళ్ళీ ఫాస్టింగ్ నెల వస్తే ఇక తీస్తాడులే, మొత్తం తీస్తాడు. తింటే ఒక్క పూటేగా, నైట్ ఒక్క పూటే ఉంటాడు.
ఆ
పోయిన సంవత్సరం ఒక్క సంవత్సరం ఉంటాడు.
ఎందుకు ఐదు ఆగు, ఐదు ఆగితే మంచిగా పనిచేస్తుంది.
ఆ, అవును.
ఎంత గ్లాసుడే, మళ్ళా ఎక్కువ కూడా లేదు.
ఆ.
ఇప్పుడు ఏం కూర చేసుకుంటారు?
మేమా దోసకాయ కూర తింటావాను?
ఆ! వద్దా అండి, మాది పప్పు ఉందా అండి?
అమ్మ వద్దమ్మవు, పులుపు వద్దమ్మవు.
కావాలంటే చెప్పండి, పప్పు వేసిస్తా. మా మా అమ్మ పప్పు వేసిద్ది.
పప్పు పప్పు అసలే తిండు, అస్సలు తిండు పప్పు.
వామ్మో. ఆ.
ఆహా, పప్పు అంటేనే దూరం.
అదేంది?
ఆ, మేము వారంలో ఒకసారి. నేను బాగా తింటాను, నేను బాగా చేస్తాను.
నేను నీకు నాకు ఒకటే కాల్ వస్తాను, స్టేటస్ పెడుతున్నా.
హాయ్ ఫ్రెండ్స్.